నమస్తే, welcome to today18news. Adilabad జిల్లా బజార్ హత్నూర్ మండలంలోని ఏసాపూర్ గ్రామంలో తమ గ్రామాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా గ్రామపంచాయతీ ప్రకటించడంతో గ్రామస్తులు ఆనందంతో మిఠాయిలు పంచుతూ ఘనంగా సంబురాలు జరుపుకున్నారు.
మండల్ ఏసాపూర్ గ్రామంలో కొత్త గ్రామ పంచాయత్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను today18 news, Adilabad district staffer. కొన్ని విషయాలు తెలుసుకుంటాం. ఇక్కడ కొత్త గ్రామ పంచాయతీ ఏర్పాటు జరిగింది కాబట్టి పెద్ద మనుషులు ఉన్నారు ఏసాపూర్ గ్రామంలో. ఈ పెద్ద నాయక్ ఏసాపూర్ గ్రామము.
అన్న, లేదంటే మా గ్రామానికి 1947 నుండి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మరియు అలాగే రాజ్యాంగం 1950లో వచ్చినప్పటి నుంచి నేడు మా గ్రామానికి గ్రామ పంచాయతీ కావడం వలన మా ఏసాపురం ప్రజలు అందరూ మేము చాలా ఆనందంగా ఉన్నాం. లేదంటే ఇవాళ మాకు ఏమో స్వతంత్రం వచ్చింది. ఈరోజు గ్రామ పంచాయతీ ఆనందున మాకు స్వతంత్రం వచ్చింది. ఈరోజు ఉన్నటువంటి గవర్నమెంట్కు అందరు మా గ్రామ ప్రజల నుంచి ధన్యవాదాలు.
జై తెలంగాణ.
కాదు అన్న, మాకు అయితే చాలా ఆనందం. మాకు ఇప్పుడు రోడ్డు సౌకర్యం అంతా కావాలా. ఉన్నటువంటి గవర్నమెంట్ మాకు ఎల్లమే ఇంతట్లో ఒక 4-5 రోజులు నెలలో మొత్తం రోడ్డు, డాంబర్ రోడ్డు, అంత సౌకర్యాలు, సీసీ రోడ్లు, అన్ని సౌకర్యాలు మాకు చేస్తారని మేము చాలా ఆశతోనే ఉన్నాం. మా గ్రామ ప్రజలు సుఖ చాలా ఆనందంగా ఉన్నాం మేము అందరం.
ఇప్పుడు గ్రామ పంచాయతీ వచ్చింది మీకు. ఎంత జనాభా ఎంత ఉంటుంది మీ ఊర్లో?
లేదు, మా గ్రామానికి లేదు అంటే 800 దాకా జనాభా ఉంటుంది అన్న.
800. ఇప్పుడు మంచిగా అయిందా మరి గ్రామ పంచాయతీ?
చాలా ఆనందం. గ్రామ పంచాయతీ ఎల్లం కావాలా మరియు అంతా.